bhupalpally జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని సందర్శించిన మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి వైద్య సేవలపై, ఆసుపత్రి నిర్వహణ లోపాలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. bhupalpally జిల్లా కేంద్రంలోని జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని bhupalpally పట్టణ బీఆర్ఎస్ పార్టీ నాయకులతో సందర్శించి ప్రతి విభాగాన్ని పరిశీలించారు. ప్రజలు ఆసుపత్రి నిర్వహణ లోపాలను తమ దృష్టికి తీసుకురాగా బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి సందర్శించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో చెత్త పేరుకుపోయింది, టాయిలెట్స్ అపరిశుభ్రంగా దుర్వాసన వెదజల్లుతున్నాయని తెలిపారు. ఇదేంటి అని ప్రశ్నించిన మహిళలపై మీకేం తెలుసంటూ ఆసుపత్రి వారు దురుసుగా ప్రవర్తించడం సరైన పద్ధతి కాదు అన్నారు. అదేవిధంగా సరైన ఇంటర్నెట్ సౌకర్యం కల్పించి సర్వర్ సమస్య లేకుండా చేసి పేషెంట్ వెయిటింగ్ లేకుండా చూడాలన్నారు. గర్భిణీలు వారి వివరాలు నమోదు చేసుకోవడానికి గంటల తరబడి నిలబడడం, కనీసం వారు కూర్చోవడానికి చైర్స్ కూడా లేకపోవడం బాధాకరమన్నారు. అదేవిధంగా ప్రజలకు అత్యంత అవసరమైన వైద్య పరికరం సిటీ స్కాన్ అమర్చి నెలల తరబడి అవుతున్నా ఇంతవరకు ప్రారంభించకపోవడం దురదృష్టకరమన్నారు మాజీ ఎమ్మెల్యే. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, మంత్రివర్యులు ఆసుపత్రి నిర్వహణపై దృష్టి సారించాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ ఉండేటువంటి యాజమాన్యానికి, సూపరింటెండెంట్కు కోఆర్డినేషన్ లేనట్టుగా చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నది. ఎక్కడ కూడా టాయిలెట్స్ చూస్తే టాయిలెట్స్ అన్నీ కూడా వాసన. అదేవిధంగా హాస్పిటల్లో మరి మొత్తం కూడా పారిశుద్ధ్యం యొక్క లోపాలు కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ పనిచేసేటువంటి కింది స్థాయి సిబ్బంది ఇక్కడ ఎవరైనా పేషెంట్స్ వస్తే ఒక స్ట్రెచ్చర్ తీసుకురావాలంటే పిలిస్తే కూడా రానటువంటి పరిస్థితి. మేము తీసుకురాం, ఎవరైనా గట్టిగా మాట్లాడితే ఇక్కడ స్థానిక శాసనసభ్యుడికి ఫిర్యాదు కావడం, ఆయన మళ్ళీ ఫోన్ చేసి ఏం మావాలనేదో అంటున్నట. అంటే వ్యవస్థలో లోపాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. నేను ఇక్కడ జిల్లా కలెక్టర్కు అతి పక్కనే కలెక్టర్ గారు ఉన్నారు, ఇక్కడ పక్కనే. ఇక్కడ ఏం జరుగుతుందో కనీసం జిల్లా కలెక్టర్ గారైనా కనీసం నెలకు రోజు ఒకసారో రెండు నెలలకు ఒకసారో రివ్యూ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు వస్తూ ఉంటే ఆక్సిజన్ సిలిండర్ ఆ రోజు కరోనా వచ్చిన సందర్భంలో దాదాపు ఒక కోటి రూపాయలు పెట్టి ఆక్సిజన్ ప్లాంట్ని పెట్టడం జరిగింది. ఈరోజు ఆక్సిజన్ ప్లాంట్ పనిచేయడం లేదు. ఇప్పుడు సిలిండర్స్ కావాల్స్తే బయట నుంచి కొనుక్కొచ్చి వైద్యం అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా చాలా విషయాలలో ఇక్కడ మరి అధికారుల యొక్క నిర్లక్ష్యం, ప్రజా ప్రతినిధుల యొక్క నిర్లక్ష్యం ఇక్కడ కనబడతా ఉంది. నేను ఇక్కడ శ్రీధర్ బాబు గారికి చెప్తా ఉన్నాను, ఆయన ఈ జిల్లా నుంచి మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. మంత్రి అంటే ఆయన శాఖకు మాత్రమే మంత్రి కాదు, ఆయన జిల్లాలో ఆయన నియోజకవర్గ ప్రజలు ఇక్కడికి చాలా నిత్యం వస్తూ ఉంటారు. మరి ఆయన ఏం చేస్తూ ఉన్నాడు? ఎప్పుడైనా ఇక్కడికి ఒక మంత్రి వచ్చి ఏం జరుగుతుందో ఒక రివ్యూ చేశారా? రెండు సంవత్సరాలైంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఈ హాస్పిటల్కి ఏం కావాలో కనీసం ఒక ఆలోచన చేసిల్లా అంటే వాళ్ళకి పూర్తి నిర్లక్ష్య ధోరణి. మనం వస్తూ ఉంటే ఫుడ్ సెక్షన్లో చూసినాం, మీరు వచ్చి స్టోర్ రూమ్లో చూసిళ్ళు, అక్కడ ఉండేటువంటి వంటలు వండే దగ్గర చూస్తాం, ఏముంది అక్కడ? నాసి రకమైనటువంటి ఫుడ్ను పెడతా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం ఈ మారుమూల ప్రాంతంలో ఇంత పెద్ద హాస్పిటల్ కట్టినప్పుడు సిటీ స్కాన్ పెట్టింది. సిటీ స్కాన్ పనిచేయడం లేదు, ఇంతవరకు దాన్ని ప్రారంభించుకునేటువంటి పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇక్కడికి రావాల్సినటువంటి సిబ్బంది కూడా డాక్టర్స్ కానీ పారామెడికల్ సిబ్బంది కానీ ఈ హాస్పిటల్కి ఎంత ఉండాలో అంత లేరు. కాబట్టి తక్షణమే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర్ రాజనరసింహ గారికి విజ్ఞప్తి ఏంటంటే, మంత్రి గారు ఆర్భాటాలతో వచ్చి ప్రారంభోత్సవాలు చేసి పోవడం కాదు, ఇక్కడ ఏం జరుగుతుంది, bhupalpallyలో ఏం హాస్పిటల్లో ఏం సమస్యలు ఉన్నాయి తెలుసుకొని వాటిని పరిష్కరిస్తే మరి మాది ప్రజాపాలన అంటారు. ప్రజాపాలనకు అర్థం ఉంటుంది. కానీ ఇవేమి కూడా గాలికి వదిలేసి మాది ప్రజాపాలన, మాది ప్రజాప్రభుత్వం అంటే ఇది సమస్యలు పరిష్కారం కాదు. ఇట్లా చాలా సమస్యలు ఈ గతంలో ఓపీ చాలా పెద్ద మొత్తంలో ఉండే ఓపీ రావట్లేదు. గర్భిణీ స్త్రీలు మీరు వస్తారు చూసిన కనీసం ఒక ఇరవై ముప్పై మంది నిలబడి ఉన్నారు. వాళ్ళు దాదాపు వన్ అవర్ నుంచి వెయిట్ చేస్తామన్నారు. గర్భిణీ స్త్రీలు కనీసం కుర్చీలు వేయాల్సినటువంటి ఆలోచన కూడా ఇక్కడ యాజమాన్యం లేకపోవడం చాలా బాధాకరం. ఇట్లా చాలా విషయాలలో ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, ఇక్కడ అధికారుల యొక్క నిర్లక్ష్యం కనబడతా. నీళ్ళు లేకపోతే ఎట్లా పేషెంట్స్ అక్కడ ఉండేవాళ్ళు, ఏం ముఖం కడుక్కోవాలంటే ఎట్లా అక్కడ ఉండేవాళ్ళకి అంటే ఆ నీళ్ళకి ఏమైనా లక్షల కోట్లు ఖర్చు కావు. ఓ చిన్నగా పది ఇరవై వేలు ఏమైనా పైప్ ఖరాబ్ అయితే రిపేర్ చేసుకోవాలి. మీరే చూసి అక్కడ పారిశుద్ధ్యం ఎట్లా చెత్త చెదారం ఎట్లా పడిందో, మరి ఎంత వాసన వస్తూ ఉన్నది మీరు చూస్తుంది, టాయిలెట్స్లో వాసన చూస్తుంది. ఇవన్నీ కూడా మరి ఈ యొక్క హాస్పిటల్ను నిర్వీర్యం చేసి ప్రైవేట్ హాస్పిటల్స్ను డెవలప్ చేయాలనేటువంటి ఒక దుర్బుద్ధి ఇక్కడ ఉండేటువంటి వ్యవస్థకి ఏమైనా ఉందా అని అనుమానం కలుగుతున్నాయి. bhupalpally మాత్రం రోజుకు కొత్త దవాఖానలు ఓపెన్ అవుతున్నాయి. కానీ మరి ఇక్కడ ఉండేటువంటి స్ట్రెంత్ గతంలో దాదాపు మూడు వందలు రెండు వందల యాభై మంది డెలివరీస్ అయ్యేది. దాదాపుగా మీరు చూస్తే చాలా బెడ్స్ అన్ని ఖాళీ ఉన్నాయి. ఈరోజు మండే చాలా ఓవర్లోడ్ ఉండాలి అంటే ఆసుపత్రుల మీద విశ్వాసం కోల్పోయినప్పుడు మాత్రమే ఈ హాస్పిటల్ పోతే సరైన వైద్యం అందరనేటువంటి ఒక ఆలోచనతోటి ప్రైవేట్ హాస్పిటల్ పోయే అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు నేను పర్సనల్ కలిసి మళ్ళీ వారికి చెప్పదలుచుకున్నా, అవసరమైతే రాతపూర్వకంగా కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం. ఇవన్నీ ఏవైతే లోపాలు ఉన్నాయో వారికి ఒక దృష్టి తీసుకెళ్తాం. ఎందుకంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఫస్ట్ రియాక్ట్ కావాలి. అదేవిధంగా డిఎంఈ ఇప్పుడు ఇక్కడ ఎవరైతే పీజీ చదివి మరి ఎండి చదివిన వాళ్ళు ఇక్కడికి పోస్టింగ్ చేస్తారు. మరి పక్కా ప్రాంతానికి medical college, Kakatiya medical college నుంచి కానీ ఉస్మానియా కానీ అక్కడి నుంచి వచ్చే మనకు కేవలం ఒక మరి చలమాడ నుంచి ప్రైవేటు మెడికల్ కాలేజ్ నుంచి వాళ్ళని అలాట్ చేస్తున్నామని చెప్తా ఉన్నారు. ఇక్కడ కూడా ప్రొఫెషనల్గా ఇచ్చినట్టయితే కనీసం అసిస్టెంట్ ప్రొఫెసర్ లేకపోయినా వారితో కొంత వైద్య సేవలు అందించే అవకాశం ఉంటుంది. అన్నిటితో పాటు ఒక పిఆర్ఓ ఇక్కడ పబ్లిక్, అదేవిధంగా యాజమాన్యానికి ఒక పిఆర్ఓ ఉండాలి. నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఎంజిఎంలో ఇద్దరు పిఆర్ఓస్ రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. అంటే ఎవరైనా ఆపత్తో ఉన్న వాళ్ళు మేము ఒక ప్రజాప్రతినిధి ఫోన్ చేయాలి, డాక్టర్స్ ఉండరు. పిఆర్ఓ ట్వంటీ ఫోర్ అవర్స్ కనుక ఉన్నట్టయితే అట్లీస్ట్ వాళ్ళన్న జవాబుదారితనంగా ఉండే అవకాశం ఉంటుంది. అన్నిటికంటే ఎక్కువగా ఈరోజు హాస్పిటల్ పూర్తి నిర్వీర్యమై ఈరోజు చాలామందికి విశ్వాసాన్ని కోల్పోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి దీని విషయంలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు చొరవ తీసుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం.